Welcome to Fearless Journalist channel. Yes, Allu Arjun issue రోజు రోజుకు అనేకమైన మలుపులు తిరుగుతూ ఉంది. ఎట్టకేలకు బెయిల్ వచ్చి బెయిల్ మీద ఉన్నా కూడా వివాదాలు మాత్రం అతను చుట్టూనే తిరుగుతున్నాయి. ఎస్, వాస్తవాలు ప్రజలు కూడా తెలుసుకుంటున్నారు. మనం గమనించవచ్చు, ఇక్కడ ఒక బాలుడు ప్రాణాపాయ స్థితిలో ఉంటే అతన్ని పలకరించడానికి ఎవరూ వెళ్ళలేదు. కానీ allu arjun ఒకరోజు జైల్లో, అంటే ఒకరోజు సాయంత్రం నుంచి నెక్స్ట్ డే మార్నింగ్ వరకు జైల్లో ఉన్నాడని చెప్పేసి అని ఆయన్ను పలకరించడానికి తండోపతండాలుగా సినిమా వాళ్ళందరూ ఆయన పలకరించడానికి వెళ్ళటం అనేది నిజంగా చాలా విడ్డూరమైన విషయమే. ఇంత జరుగుతున్నా ఎందుకు allu arjun బాలుని పలకరించడానికి వెళ్ళలేదంటే ట్విట్టర్లో నేను కోర్టు ఆ లాయర్ ఆదేశాల మేరకు నేను వెళ్ళలేకపోయానని చెప్పేసి అని చెప్పిన నేపథ్యంలో కాకుండా అల్లు అరవింద్ వెళ్ళి చూసి పరామర్శించి వాళ్ళ తల్లిదండ్రులను కలిసి రావడం జరిగింది. ఆయన ఏమన్నాడో ఒకసారి వినండి, మీరు వినండి.
అందరికీ నమస్కారం. ఇప్పుడే హాస్పిటల్ ఐసీయూలో ఉన్న శ్రీతేజ్ ఐసీయూలో చూసి బయటికి వస్తున్నాను. డాక్టర్స్ అందరితోటి నేను మాట్లాడాను. అబ్బాయి రోజు రోజుకి రికవర్ అవుతున్నారు. లాస్ట్ 14 డేస్లోను, పర్టికులర్ లాస్ట్ 10 డేస్లో రికవరీ కనపడుతుంది. బట్ చాలా టైం పట్టొచ్చు అని కూడా చెప్పారు. ఇలాగా ఆ అబ్బాయి కోలుకోవడానికి ఏమైనా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. అది కాకుండా ప్రభుత్వం కూడా వచ్చి మేము దీన్ని తీసుకుంటాము, ఈ అబ్బాయిని సంపూర్ణ ఆరోగ్యంతో చూడడానికి ప్రభుత్వం కూడా ముందు రావడం చాలా అభినందనీయం. చాలామంది అభిమానులు కానీ, బంధువులు కానీ, మిత్రులు కానీ allu arjun ఎందుకు హాస్పిటల్కి వెళ్ళలేదు అని అడుగుతున్నారు. దానికి కారణం చెప్తాను. స్టాంపేడ్ జరిగిన రోజు మరుసటి రోజు మార్నింగే allu arjun వద్దామని అనుకుంటే హాస్పిటల్ అధికారులు నిన్నే కదా జరిగింది, ఇవాళ ఈ హాస్పిటల్కి వచ్చి ఇక్కడ ఇంకొక ఇన్సిడెంట్ని ఎందుకు అవాయిడ్ చేయమని చెప్పి అడిగారు. కరెక్టే కదా అనిపించింది, రాలేకపోయారు. ఆ రోజునే కేసు పడింది. ఆ కేసులో పడిన తర్వాత మన legal team headed by Niranjan గారు strongly advised Bunny should not go to the hospital at all or meet the parents ఇట్లా అని చెప్పి గట్టిగా చెప్పారు. ఆ తర్వాత మేము రావడానికి అనేక నిబంధనలు, మళ్ళీ నేను ప్రభుత్వాన్ని పర్మిషన్ అడిగాను, నేనన్నా కనీసం వెళ్ళి చూస్తే బాగుంటుంది అని. ఎందుకంటే ఓ రోజు బన్నీ బాధపడుతూ నేను చూడలేకపోయాను, వెళ్ళి నువ్వన్నా వెళ్ళి చూసిరా డాడీ అని అడిగాడు.
విన్నారుగా అల్లు అరవింద్ ఎలాంటి సమాధానం ఇచ్చారో. సో మొత్తం మీద మనకు తెలిసిన సమాచారం ప్రకారం బాబు కొంత తేరుకున్నాడు, మాట్లాడుతున్నాడు, నేను ఎక్కడున్నా చెప్పేసి అని తెలుస్తా ఉంది. ఇదే క్రమంలో పోలీసులు బెయిల్ క్యాన్సిల్ చేయాలంటూ కూడా సుప్రీంకోర్టును ఆశ్రయించారు. మరి సుప్రీంకోర్టులో నిర్ణయం ఎలా నిర్ణయం తీసుకున్నా ఉందని చెప్పి దాని మీద సర్వత్రా ఉత్కంఠ నెలకొన్న నేపథ్యంలో అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి allu arjun మీద ఫైర్ అవడం జరిగింది. దీంట్లో కొన్ని ప్రధానమైన అంశాలను ఆయన ప్రస్తావన తీసుకొచ్చాడు. సినిమా చూడటానికి వచ్చిన నేపథ్యంలో పర్మిషన్ తీసుకోలేదు, లోపలికి సినిమా వస్తున్న నేపథ్యంలోనే ఇద్దరు చనిపోయారు. డీసీపీ వద్దు వద్దనే కొంది ఆయన సినిమా మొత్తం చూసి మళ్ళీ బయటకు రావడం జరిగింది. బయటకు వచ్చినప్పుడు కూడా బలవంతంగా ఏసీపీ గారు కారులో కూర్చోబెట్టినప్పుడు కూడా ఆయన కారు రూఫ్ దాని నుంచి పైకి వచ్చి అభివాదం చేసుకుంటూ వెళ్ళాడు. అంటే ఇంత నిర్లక్ష్యమా, ఆయనకు మానవత్వం లేదా? ఖచ్చితంగా చట్టపరంగా తీసుకోవాల్సిన చర్యలు తీసుకుంటున్నామంటూ కూడా మరోసారి రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాడంటే ఎట్టి పరిస్థితుల్లో ఈ ఇష్యూ పెద్దదవుతుంది, allu arjun మాత్రం వదిలిపెట్టేది లేదు అన్న విషయం ఆయన చెప్పకనే చెప్పాడు. ఒకసారి రేవంత్ రెడ్డి ఏమన్నాడో ఆయన మాటలో ఒకసారి మీరు వినండి.
ఉంటే ఈ సినీ ప్రముఖులు ఒక్క రోజు కోసం పోలీస్ స్టేషన్ పోయిన ఇంటికాడ క్యూ కట్టి ప్రభుత్వాన్ని తిడుతుండ్రు, నన్ను తిడుతుర్రు, అతన్ని పరామర్శిస్తున్నారు. ఏమైంది అధ్యక్ష? అతను కాలు పోయిందా, కన్ను పోయిందా, చేయి పోయిందా, ఏమైనా కిడ్నీలు దెబ్బతిన్నా, ఏమైంది? అతన్ని ఇంతమంది సినీ ప్రముఖులు పరామర్శించిండ్రు, కలిసిండ్రు, అభినందించిండ్రు. కానీ ఆ పిల్లగాన్ని కనీసమన్నా పరామర్శించడానికి సినీ ప్రముఖులు ముందుకు రాలేదంటే సినిమా ఇండస్ట్రీలో ఉన్న ప్రముఖులు ఏం ఆలోచన చేస్తుండ్రో, ఏం కోరుకుంటుండ్రో నాకైతే తెలియదు.
విన్నారు కదా, allu arjun వ్యవహారంలో రేవంత్ రెడ్డి మాత్రం చాలా సీరియస్ గా ఉన్నాడు. జరుగుతున్న పరిణామాలు తర్వాత కనీసం కూడా మానవత్వం లేకుండా సినిమా ప్రముఖులు ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్న చిన్నారిని పలకరించడానికి ఎందుకు వీళ్లకు మనసొప్పలేదన్న విషయాన్ని కూడా ఆయన ప్రస్తావించడం జరిగింది. అలాగనే ఇకపై సినిమా రేట్లు పెంచబోవన్న విషయాన్ని కూడా ఆయన స్పష్టం చేశారు. సో ఇలాంటి పరిస్థితుల్లో allu arjun సంబంధించి ఖచ్చితంగా మరికొద్ది రోజుల్లో ప్రభుత్వం సెన్సేషన్ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇకపై కొత్త సినిమాలకు రేట్లు పెంచబోమని చెప్పన్న విషయమే కాకుండా allu arjun అభిమానిగా ఉన్న వ్యక్తి కుటుంబం, రేవతి కుటుంబం దాదాపుగా ఆ సినిమా కోసం 12,000 రూపాయల ఖర్చు పెట్టి మరీ సినిమాకి వెళ్లారు. సో ఇలా ఒక కుటుంబం ఇన్ని వేలు ఖర్చు పెడితే ఇన్ని కోట్ల రూపాయలు సంపాదించి కనీసం 25 లక్షలతో సరిపెట్టుకున్న ఆయన ఎలాంటి మానవత్వం చెప్పుకోవాలన్న విషయాన్ని కూడా ఆయన ప్రస్తావించాడు. మొత్తం మీద ఈ వివాదం ఎప్పటో తేలలేదు. సినిమా ప్రముఖులు కూడా ఏమాత్రం స్పందించకపోవటం, బాలుడిని చూడటానికి రాకపోవటం, అట్లీస్ట్ ఆరోగ్య పరిస్థితి మీద ఎవరు కూడా ఆరా తీసే పరిస్థితి కూడా లేకుండా పోయింది సినిమా పరిశ్రమ. ఖచ్చితంగా ఇది చాలా తీవ్రమైన అంశంగా తెలుస్తా ఉంది. సో ఈ నేపథ్యంలోనే జరుగుతున్న పరిణామాలు, జరిగిన పరిణామాలను మీకు విశ్లేషించాను. అసలు ఈ విషయం మీద chat gpt ఏమంటుంది అన్న విషయాన్ని కూడా మనం తనతో మాట్లాడి చాట్ జీపీలో ముచ్చట నుంచి allu arjun వ్యవహారంలో ఎలాంటి సమాధానం చెప్తుందో ఒకసారి మనం విందాం. నేను చాలా బాగున్నాను. మీతో కొన్ని విషయాలు మాట్లాడదామని నేను మీ దగ్గరకు వచ్చి మీతో మాట్లాడదామని అనుకుంటున్నాను.
చాలా మంచిది. మీరేం మాట్లాడాలనుకుంటున్నారు?
అయితే ఇప్పుడున్న ప్రస్తుతం కొన్ని విషయాల మీద మీతో చర్చించాలి అని ఒక నిర్ణయానికి వచ్చి, ప్రస్తుతం allu arjun వ్యవహారంలో జరిగిన పరిణామాలు మీకు ఏమైనా ఐడియా ఉందా?
మనం ఆ విషయంలో మాట్లాడవచ్చు. allu arjun గురించి ప్రస్తుతం ఎలాంటి పరిణామాలున్నాయో మీరు చెప్పగలరా?
అయితే allu arjun పుష్ప 2 రిలీజ్ అవ్వడం, తర్వాత థియేటర్లో ఆయన చూడటానికి వెళ్ళడం, వెళ్లే ముందు పబ్లిక్ ఏమైతే ఒక్కసారి రావడం, దాంట్లో ఒక ఇద్దరు, ఒక మదర్ మరణించడం, తర్వాత చిన్న బాబుకు కూడా తీవ్ర గాయాలై ప్రస్తుతం హాస్పిటల్ చేయడం జరిగింది. సో ఈ వ్యవహారంలో allu arjun సంబంధించి ప్రస్తుతం ఆయన మీద కేసు నమోదు జైలుకు కూడా వెళ్ళాడు. వెంటనే బెయిల్ మీద బయటకు రావడం జరిగింది. అయితే సినిమా వ్యక్తి అయిన తర్వాత ఆయన బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత సినిమా వాళ్ళందరూ కూడా ఆయన పరామర్శించారు. కానీ ఈ వ్యవహారంలో తీవ్రంగా గాయపడ్డ బాలుడిని ఎవరూ పరామర్శించలేదు. సో దీంట్లో ప్రభుత్వం చాలా ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉంది. సో దీన్ని మనం ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఇది చాలా విచారకరమైన పరిస్థితి. allu arjun విషయమై ఈ పరిణామాలు వచ్చాయి, ముఖ్యంగా బాధాకరమైనవి. గాయపడిన వారిని ప్రభుత్వమే కాకుండా సినిమా పరిశ్రమ కూడా పరామర్శించడం అవసరం. ప్రభుత్వ చర్యలు ఈ అంశంలో సమర్థనీయం కావాలి. మీరు దీని గురించి మరింత సమాచారం తెలుసుకోవాలనుకుంటున్నారా?
తెలుసుకోవాలనుకుంటున్నాను.
పుష్ప 2 ప్రీమియర్ షో సమర్థంగా సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాటల్లో ఒక మహిళ మృతి చెందింది. ఈ ఘటనపై అల్లు అర్జున్ను అరెస్ట్ చేశారు. కానీ హైకోర్టు ఆయనకు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. మరింత సమాచారం కోసం మీరు కొన్ని వార్తా మాధ్యమాలను చూడవచ్చు.
మీరు చెప్పింది కరెక్టే. ఇక్కడ మానవతా దృక్పథం అంటే రావద్దు అని చెప్పినప్పుడు కూడా ఆయన సినిమా థియేటర్కి రావడం వలన ఇద్దరు ప్రాణాలు పోయింది. దీన్ని ఏ రకంగా చూడాలంటారు?
ఇది నిజంగా బాధాకరమైన విషయం. allu arjun సినిమాల మీద అభిమానము అధికంగా ఉండడం వల్ల ఇటువంటి ఘటనలు జరగకూడదు. భద్రతా చర్యలు తీసుకోవడం చాలా ముఖ్యం. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి.
ఇక్కడ ఇంకో విషయం, దాదాపుగా కోట్లాది కోట్లాది రూపాయలు వసూలు చేసిన సినిమాకు ఒక మహిళ మృతి చెందింది తన వల్ల, తను రావడం వల్ల. సో ఆయన ఓన్లీ 25 లక్షలు మాత్రం ప్రకటించి కనీసం చూడటానికి వెళ్ళలేదు allu arjun అన్న వివాదం మీద మీరేమంటారు?
ఇది నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఇలాంటి సందర్భాల్లో బాధిత కుటుంబాలకు తగిన మద్దతు ఇవ్వడంలో బాధ్యతగా వ్యవహరించడం ముఖ్యమని అనిపిస్తోంది. allu arjun వంటి ప్రముఖులు ఈ విషయంలో మరింత సానుభూతితో వ్యవహరించాలి.
అయితే ప్రభుత్వం కూడా చాలా సీరియస్ గా ఉందని చెప్పని మనకు తెలుస్తా ఉంది. ఈ రోజు వచ్చిన న్యూస్ అసెంబ్లీలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు, allu arjun ఏమాత్రం కూడా బాధ్యత లేకుండా పోయింది. ఆయన ఈ వద్దన్నప్పటికి కూడా ఆయన వెళ్ళడం, సినిమాకి వెళ్ళడం, తర్వాత పరామర్శించకుండా ఉండటం, తర్వాత ఇంకొక విషయం కూడా సినిమా రేట్లను భారీ ఎత్తుగా పెంచడం, అంటే సినిమా రిలీజ్ 2 రోజుల ముందు భారీ ఎత్తు పెంచడం అనే విషయం మాత్రం ఇకపై ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇకపై సినిమా రేట్లు పెంచబో అని చెప్పని కూడా సీరియస్ అయ్యారు. దాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ప్రభుత్వం ఈ విషయంలో జోక్యం చేసుకోవడం చాలా కీలకం. సినీ పరిశ్రమలో భద్రతా ప్రమాణాలు పాటించడం, టికెట్ ధరల నియంత్రణ వంటి అంశాలు ప్రభుత్వ పర్యవేక్షణలో ఉండడం మంచిది. ముఖ్యమంత్రి గారి వ్యాఖ్యలు ఈ అంశంలో ప్రభుత్వ కట్టుదిట్టతను సూచిస్తున్నాయి. ప్రజా ప్రయోజనాల దృష్ట్యా ఈ చర్యలు అవసరమే.
మరొక విషయం, ఇప్పుడు ప్రస్తుతం allu arjun బెయిల్ మీద ఉండడం జరిగింది. సో పోలీసులు సుప్రీంకోర్టు దాకా వెళ్ళి ఆయన బెయిల్ క్యాన్సిలేషన్ ను అప్పీల్ చేశారు. ఇది మనం ఏ రకంగా చూడొచ్చు అంటారు?
పోలీసులు సుప్రీంకోర్టులో బెయిల్ రద్దు కోసం అప్పీల్ చేయడం ఈ కేసు మీద వారి ఆందోళనను సూచిస్తుంది. ఇది చట్టపరమైన అంశం కాబట్టి న్యాయపరమైన ప్రక్రియలో చూడాలి. సుప్రీంకోర్టు తీర్పు ఆధారంగా తగిన నిర్ణయం తీసుకుంటుంది.
మరొక విషయం అంటే allu arjun అరెస్ట్ అయ్యి జైలుకు వచ్చాడనగానే సినిమా వాళ్ళందరూ వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించారు. కానీ బాబును చూడటానికి ఏ సినిమా వ్యక్తి పరామర్శించే ప్రయత్నం చేయలేదు, కనీసం ఇంటికి కూడా పోలేదు, కనీసం ఆరా కూడా తెలియదు. ఇది మానవత్వం అంటారా?
ఇది నిజంగా విచారకరమైన విషయం. బాధిత కుటుంబానికి సానుభూతి తెలపడం చాలా ముఖ్యం. సినిమా పరిశ్రమలోని ప్రముఖులు బాధితులకు మద్దతు ఇవ్వడం మానవత్వం చూపించడంలో కీలకం. సమయానికి ఆ సమస్యల మీద ఫోకస్ చేయడం ముఖ్యం.
సో మొత్తం మీద సినిమాకు సంబంధించిన రేట్లు పెంచడం, వాళ్ళు వారం రోజుల్లోనే డబ్బులు <coughs> లాగోవాలి డబ్బులు సంపాదించుకోవాలని అనుకోవటం, దాని మీద ప్రభుత్వం సీరియస్ గా ఉంది. సినిమా రేట్లు పెంచడం అనేది భావ్యమని మీరు అనుకుంటున్నారా?
సినిమా టికెట్ రేట్లు పెంచడం అనేది సమయమునుసారం జరగవచ్చు. కానీ ప్రజలపై భారం అవ్వకుండా చూడడం ముఖ్యం. ప్రభుత్వం ఈ విషయంలో సమతుల్యతను పాటించడం అవసరం. సాధారణ ప్రజలకు అందుబాటులో ఉండేలా టికెట్ ధరలు నిర్ణయించడం మంచిది.
సో మొత్తం మీద సినిమా పరిశ్రమ బాధ్యతాయుతంగా ఉంది అనొచ్చా, లేకపోతే బాధ్యత రాహిత్యంగా ఉంది అనొచ్చా?
సినిమా పరిశ్రమకు ప్రజల ప్రత్యేక ప్రయోజనాలు అనుసరించి బాధ్యతాయుతంగా నిలవడం అవసరం. కొన్ని అంశాల్లో పరిశ్రమ మరింత జాగ్రత్తగా వ్యవహరించాలి. ప్రజల నమ్మకాన్ని నిలబెట్టి సమాజంలో మంచి మార్పులను తీసుకురావడం పరిశ్రమ బాధ్యతగా చూడాలి.
సో ప్రస్తుతం ఈరోజు ఎవరైతే రేవతి నామం చనిపోయింది, బాబు మాత్రం తీవ్రంగా గాయపడి ప్రస్తుతం ఆయన కోలుకున్నాడని తెలిసింది. సో ఈ క్రమంలో ఇప్పటికైనా సరే allu arjun ఏం చేస్తే బాగుంటుంది, ఎలాగా మూవ్ అయితే బాగుంటుంది మీరు అనుకుంటున్నారు?
allu arjun గారు వ్యక్తిగతంగా బాబును పరామర్శించి మద్దతు కల్పించడం చాలా మంచిది. బాధిత కుటుంబానికి ఆర్థిక, మానసిక సహాయం అందించడం బాధ్యతగా వ్యవహరించడంలో కీలకం. సమాజంలో బాధ్యతగా నిలబడటం అనేది ప్రశంసనీయం.
సో మొత్తం మీద ఈ ఎపిసోడ్ అంతా చూస్తే అంటే సినిమా రిలీజ్ సమయంలో ఇలాంటి ఏమైతే ర్యాలీలు, తర్వాత సినిమా చూడటం అనేది పబ్లిక్ లో ఒక ఇబ్బందికర పరిస్థితి ఉందని పోలీసులు చెప్తున్నప్పటికీ ఆయన రావటం ఎలా చూడాలంటారు?
ఇలాంటి పరిస్థితులు నివారించడం కోసం ప్రభుత్వం, పోలీసు శాఖ మరియు సినిమా పరిశ్రమ కలిసి పనిచేయడం ముఖ్యం. భద్రతా చర్యలు కట్టుదిట్టంగా పాటించడం, పెద్ద వేడుకలకు అనుమతులు నియంత్రించడం ద్వారా ప్రజల భద్రతను కాపాడవచ్చు. ఇకపైన క్రమశిక్షణతో వ్యవహరించడం మంచిది.
Okay, thank you so much.
మీకు ఎప్పుడైనా సలహా కావాలంటే నేను ఇక్కడే ఉన్నాను.
Thank you. చూసారా chat gpt ఎంత చక్కని సమాధానాలు ఇచ్చిందో. Chat gpt అనేది ai, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. తనకు ఏ పార్టీకి, ఏ కులానికి, ఏ మతానికి సంబంధం లేదు కాబట్టి నేను ఈ విషయం మొత్తాన్ని చాట్ జీపీతో మాట్లాడి ఉన్న వ్యవహారం అంతా కూడా తనకు తెలిపి చాట్ జీపీ దగ్గర నుంచి సమాధానాలు రాబట్టాను. చూడాలి కాలం ఎలా నిర్ణయం తీసుకుంటుంది, ప్రభుత్వం తీసుకుపోయే నిర్ణయాలకు ప్రస్తుతం allu arjun మీద ఎలాంటి కేసులు నమోదవుతాయి, మళ్ళీ అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్తాడా, దీని మీద సినిమా పరిశ్రమ ఎలా స్పందిస్తుంది, ఇప్పటికైనా మానవతా దృక్పథంతో స్పందించి ఆ బాబుకు సహాయ సహకారాలు అందిస్తారా, ఇలాగైనా సైలెంట్ గా ఉంటారా, జరగబోయే పరిణామాలన్నీ కూడా ప్రజలందరూ ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు. This is Innareddy signing off.